రైట్, ఇది చూసినాక నాకు మస్తు అనిపించింది భయ్. నువ్వేమని అనుకోరు, నా దళిత బిడ్డలైనా, నా గిరిజన బిడ్డలైనా, నా లంబాడి బిడ్డలైనా, లేకపోతే నా అగ్రవర్ణ పేద బిడ్డలైనా, లేకపోతే పేద జీవితం అంటే కఠినమైన పేదరికంలో ఆత్మగౌరవం కోసం కొంతమంది బతుకుతారు. తిండి లేకున్నా పర్వాలేదు, నిద్ర లేకున్నా పర్వాలేదు, ఏ రూపాయి లేకున్నా పర్వాలేదు, ఆత్మగౌరవం కోసం బతికేటోళ్ళు తెలంగాణ బిడ్డలు అనేది ఒక బ్రాండ్ ఉంది తెలంగాణ ప్రాంత ప్రజలు. గా ఆత్మగౌరవం దెబ్బతింటే ఎంతటోళ్ళైనా బమ్మిని తిమ్మి తిమ్మిని బమ్మి చేస్తారు. గదే జరిగింది. గిడ చూడురి, అవమానించిన చోటే ఆత్మగౌరవ సన్మానం. అంబేద్కర్ సాక్షిగా సాయిల్కు ktr సన్మానం. లింగంపేటలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర సాయిల్ను అవమానించిన పోలీసులు, బట్టలు ఊడుతున్న ఈడ్చుకెళ్లిన వైనం. అవమానం జరిగిన చోటే ఆత్మగౌరవ గర్జన సభ. సాయిల్కు జరిగిన అవమానం తెలంగాణకు జరిగినట్లే. సర్కార్పై తప్పకుండా బదులు తీర్చుకోవాల్సిందే. దళిత వ్యతిరేక ప్రభుత్వాన్ని గద్దెదించుదాం. స్థానిక సంస్థలలో కాంగ్రెస్ను చిత్తుగా ఓడించాలి. శతాబ్దపు అతిపెద్ద మోసం కాంగ్రెస్ మేనిఫెస్టో. సీఎం రేవంత్కు ఆదాయం పెంచే సత్తా లేదు. తెలంగాణ బాగు చేయాలంటే కేసీఆర్ మళ్లీ రావాలి. లింగంపేటలో ఆత్మగౌరవ గర్జన సభలో ktr అంటూ కూడా చెప్పిండు. నేనేమంటున్నా అంటే, గత ప్రభుత్వం బురదల కాలేసిందిరా అంటే మీరు సెప్టిక్ ట్యాంకులో దునకబడుతుంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇక ఎందుకు మరి మీకు అధికారం ఇచ్చి మీరు ఎట్లుండాలి? పలానా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ఉన్నాడు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నాడు, ప్రత్యేక రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉన్నాడు. వీళ్ళ ముగ్గురి పరిపాలన మొత్తం కూడా మార్చే విధంగా అద్భుతంగా చూపించే ప్రయత్నం చేయాలి. కానీ గిట్ల నా దళిత బిడ్డలను అవమానిస్తారా? చేతుల లాఠీ ఉన్నది కదా అని కింద ఏంది గుద్దబట్టు ఊడిపోతుంటే కూడా గుంజుకపోతుర్రు. నేను తెలంగాణ భాషలనే మాట్లాడతా, రేపు రేపు ఇంకా నాటు భాష కూడా మాట్లాడతా. ఎన్ని ఎఫ్ఐఆర్లు చేస్తారో, ఏ పోలీస్ స్టేషన్ పోయలేదు, ఏ కేసు ఎన్ని జైళ్ళల్లో ఎత్తారో వేసుకొని. అరే యువతనికి వచ్చినాక ఇంకెక్కడదండి ప్రజాస్వామ్యం? దళిత బిడ్డలను పూర్తి స్థాయిలో కొట్టినాక ఇంకెక్కడది? నా దళిత జాతిని అవమానించినాక ఇంకెక్కడిది? దళితులు అంటే చిన్న చూపా? నా దళితవాదం అంటే చిన్న చూపా మీకు? పోయిండు, సన్మానం చేసిండు, వాళ్ళు ఇంటికి పోయిండు, మంచిగా అందరు కలిసి లంచ్ చేసిర్రు, నేనున్నాననే భరోసా ఇచ్చిండు. ఇది కదా లీడర్ లక్షణం. అంటే అధికారం రాకముందుకు మా వాళ్ళు ఈ కాంగ్రెస్ వాళ్ళు అయితే మొత్తం అంత స్టంట్లే. ఇక ఇవాళ వచ్చింది కదా, ఏ ఎవరేం చేస్తారులే, ఏమవుతుందిలే, ఏం చేద్దాంలే, ఇంతకంటే మించి ఏముంటుంది, గిదా బాధ అనిపిస్తలేదు? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అని తెలంగాణ ఉద్యమంలో అంటుండే మేము. We want justice అంటుండే. ఇవాళ అవన్నీ పదాలన్నీ యాదికొస్తున్నాయి. మళ్ళీ మననం చేసుకోవాల్సిన సమయం వచ్చింది. మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టాలనిపిస్తుంది.
ఇంత దారుణంగా దళితులు చెప్పినా కదా, ktr ఉన్న చోట ధైర్యం ఉంటుంది. ktr ఖచ్చితంగా కూడా ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టి కష్టం వచ్చిన ప్రతి చోట నేనున్నానని పోతున్నాడు. నేను ఒకటే అంటున్నా, నా దళిత జాతిని మొత్తం చెప్పేది ఒకటే, ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మన తలరాతలు అట్లనే ఉంటున్నాయి. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు పదవులు వస్తున్నాయి, మన బతుకులు గట్లనే ఉంటున్నాయి. ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో కూడా వాళ్లకు రాజకీయ పదోన్నతులు వస్తున్నాయి, కానీ మన గుడిసె గట్లనే ఉంటుంది, మన తాటాకులు గట్లనే ఉంటాయి, మన రేకులు గట్లనే ఉంటాయి, మన గుణపెంకలు గట్లనే ఉంటాయి, మన స్లాపులు గట్లనే ఉంటాయి. మన అద్దాల బంగ్లాలు అయ్యేది ఎప్పుడు? మనం ఇక్కడ పూర్తి స్థాయిలో అడుగడుగునా మొదటి నుండి కూడా అనేక రకాలుగా ఇబ్బందులు అంటరానితనం ఎదుర్కొన్న మన జాతిని ఈరోజు పూర్తి స్థాయిలో కూడా శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉన్నప్పటికీ కూడా ఇంత అవమానిస్తుంటే ఇంకా మనం ఏం చేస్తాం? నేనేమంటున్నానంటే ఎవరికైతే కష్టం తెలుసో, ఎవరికైతే నొప్పికి తెలుసో, ఎవరికైతే అన్నీ అనుభవిస్తాడో వాళ్ళకే అన్నీ తెలుస్తాయి. ఇక గీవులతో ఏం మాట్లాడతాం మనం? సో మొత్తానికి దళిత బిడ్డల పక్షాన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కదిలేండు, దళిత బిడ్డల పక్షాన వేముల ప్రశాంత్ రెడ్డి కదిలేండు, దళిత బిడ్డల పక్షాన ktr కదిలేండు. సాయిలు మేమున్నాం, బాధపడకు, మనమంతా ఒకటే కుటుంబం, మనమంతా ఒకటే కుటుంబం, నేను సైతం మీతోనే నేను ఉంటా అంటూ ktr భరోసానిచ్చాను. చాలా ఇక ఇంకేం కావాలి ఇక? అయ్యో.